హాయ్ అండి, welcome back to our channel Madhuri kitchen and vlogs. ఈరోజు అలసంద గారెలు కాంబినేషన్లోకి నాటుకోడి పులుసు. ఇవి వచ్చేసి అలసంద గారెల కోసం అండి. అలసంద పప్పు ఇది ఒక 2 అవర్స్ బాగా నానబెట్టుకున్నాను గారెల కోసం అనమాట. బాగుంటాయి అలసంద గారెలు. అలసంద గారెల్లోకి మనం గ్రైండ్ చేసుకోవడానికి నేను కేజీ తీసుకున్నాను. ఇంత అల్లం ముక్క తీసుకోవాలి, ఒక 10 పచ్చిమిరపకాయలు. ఇలా అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మిక్సింగ్ చేసుకుంటూ ఇది గ్రైండ్ చేసుకోవాలి. అలసంద పప్పు అండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర కూడా, కొత్తిమీర మరింత వేసుకోండి, గారెలు టేస్ట్గా వస్తాయి. ఇదంతా కలిపి ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. వేసాం కదండి, ఇదంతా చేయితో మిక్స్ చేసుకోండి. చేయి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే బాగా కలుస్తుంది. మీరు గరిటెలు పెట్టారంటే మిక్స్ కాదు, గారెల పిండి కదా. అలసంద గారెల కోసం నూనె పెట్టుకున్నాం కదా, బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు గారెలు వేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకున్న గారెని ఇలా ఆయిల్లో వేసుకుందాం.
మనకు కావాల్సిన సైజులో వేసుకోవాలి. ఇవి బాగా గోల్డ్ రంగులో ఎర్రగా వేయించుకుంటే బాగుంటుంది, లోపల కూడా ఉడుకుతాయి. మనము ఎక్కువగా మినప గారెలు వాడుతుంటాం కదా, ఇట్లా ఒకేషనల్లీ ఎప్పుడైనా అలసంద గారెలు తెచ్చుకొని ఇలా వేసుకున్నాం అంటే చాలా బాగుంటాయి. చిన్న సైజులో మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకాస్త ఎర్రగా వేయించుకోవాలండి. వేగిపోయినాయి.
గోల్డ్ కలర్లో వచ్చింది.
ఇప్పుడు గోల్డ్ రంగులోకి వచ్చేసినాయి కదా, తీసేసుకుందాం. ఇవి మన అలసంద పప్పు కాబట్టి మినపగారెల్లాగా ఈ పిండి కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట. అలసంద గారెలు నాటుకోడి కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఓకే.
సంక్రాంతికి
ఇదిగోండి, బాగా వచ్చాయి అలసంద గారెలు.
ఇట్లా తుడితే మట్టి పోద్ది అట్లా.
అయిపోయినాయండి మన అలసంద గారెలు. దాని కాంబినేషన్లోకి నాటుకోడి పులుసు అనమాట. ఇలా తప్పకుండా ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. చూసారు కదా. అలాగే మన madhuri kitchen and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. Thank you for watching.